పాస్ పుస్తకం ఇచ్చిపోయినారు సార్. నమస్కారం సార్.
తదుపరి రమణ రెడీగా ఉండాలి, సోమనాథ్ రెడ్డి రెడీగా ఉండాలి. అందరూ కూర్చోవాలి. గౌరవ మంత్రివర్యుల స్పీచ్ ఇంకా ఉంది, దయచేసి కూర్చోవాలి అందరూ. సోమనాథ్ రెడ్డి కింద కింద పెట్టేసి కొండప్ప, కొండప్ప. తీసుకున్న రావాలి ఒకసారి. Thank you sir, thank you sir.
సహకరించిన పెద్దలకు, అందరికంటే ముఖ్యంగా రాయలచెరువు గ్రామస్తులకు, ఎందుకంటే అద్భుతమైన కార్యక్రమం. అంటే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటుంటే మన గ్రామంలో కూడా అవన్నింటినీ కూడా మరి జరిగిపోయిన సంక్రాంతిని మరీ గుర్తొచ్చేటట్టుగా రైతులందరినీ భాగస్వామ్యం చేసుకొని మమ్మల్ని అందులో భాగస్వామ్యం చేసుకొని ఒక అద్భుతమైన ఒక ఆనందాన్ని కలిగించేటట్టుగా గ్రామంలో ఒక మెరవనితో ఈరోజు దాకా తీసుకొని వచ్చినందుకు రాయలచెరువు గ్రామస్తులు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి దాంతోపాటు ఈ కార్యక్రమానికి మా కార్యక్రమం మా గురించి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రమాణమైన కార్యక్రమం అని చెప్పి నమ్మి ముందుకొచ్చిన మా రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన భూమిని మన హక్కుగా, అంటే గతంలో మనం చూసాం మన భూమి మన హక్కు లేదా అంటే గతంలో మనం చూసాం, ఇందాక మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు ఫోటో ఎవరిది ఉండాలి? ఎవరిది ఉండాలి ఫోటో? మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు మన పేరు ఉండాలి, మన ఫోటో ఉండాలి. కానీ మా నాన్నకు పుట్టాడు, తాతయ్యకు పుట్టినాడు, ఇంకోటి ఫోటో పెట్టుకుంటారు, అందరి ఫోటోలు పెట్టుకొని తిరిగేసి ఈ రకంగా ప్రతి ఇంట్లోకి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ముఖమంటూ కనపడుతూ ప్రజలు ఏదో మభ్యపెట్టే చేయాలనే ప్రయత్నంలో ప్రతి కార్యక్రమంలోనూ తన వెనకల తోకలు తగిలించుకుంటూ ముందుకు వస్తుంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రాష్ట్రంలో జరిగే ఏ కార్యక్రమమైనా సరే, ఏ మంచి పథకమైనా సరే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పారదర్శకంగా ఆ పనులు జరగాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమాన్ని ముందు పెట్టుకుంటూ ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకొని వస్తూ ఈరోజు ముందుకు వస్తుంది ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో రీసర్వే అయిపోగొట్టి రీసర్వే అయిపోగానే మనందరికీ కూడా పాస్ పుస్తకాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలో ముందు ఎట్లా చేస్తాను సర్వే, గొలుసు పట్టుకొని చేస్తాను అంతేనా? పెద్దలు ఏమన్నా పెద్దలు ఏం పెద్దయా? అంతే కదా, గొలుసు పట్టుకొని చేస్తాను మనకంతా. ఆ గొలుసు పట్టుకొని చేసినప్పుడు వాస్తవంగా నీకు 2 ఎకరాల భూమి ఉందంటే 2 ఎకరాల 50 సెంట్లకు, 2 ఎకరాల 60 సెంట్లకు, 2 ఎకరాల 70 ఎకరా 70 సెంట్లకు ఆగిపోయే పరిస్థితి. లేదా 2 ఎకరాల భూమి కాస్త ఇంకో 10 సెంట్లు 20 సెంట్లు పక్కన భూముల్లో కూడా కదిలే పరిస్థితి. ఆ రోజున టైటిలార్ల ప్రకారము, ఆ రోజున గొలుసు ప్రకారము కూడా అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లతో కూడా జరగడం వల్ల అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేకుంటే మన మేరలు పక్క పక్కన ఉండే రైతుల మధ్య కావచ్చు, ఎన్నో చిన్న చిన్న సమస్యలు కూడా ఎన్నో తలెత్తేవి మనకి. అవన్నిటినీ మొత్తం పూర్తి స్థాయిలో తుడిచిపెట్టేటట్టుగా ఈ రీసర్వే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపట్టడం ఈ ప్రభుత్వము. మరి దాంతో పాటు ఆ రోజు గొలుసుతో ఏ రకంగా అయితే కొలిచారో దాన్ని శాటిలైట్ల ద్వారా ఈరోజు కొలిచి ఎవరి భూమి వాళ్ళు, ఎవరి భూమిలో వాళ్ళు ఉండేటట్టుగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేయడము. దాంతో పాటు ఎన్నో ఏళ్లుగా తెగని ఎన్నో గ్రామంలో ఉన్న సమస్యలు, మేర సమస్యలు కావచ్చు, గట్టు సమస్యలు కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య ఉన్న అడుగు రెండు అడుగుల మధ్య ఉన్న సమస్యలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సమస్యలకి ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చారు.
నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా రావుల చెరువు గ్రామస్తులందరికీ కూడా శతకోటి వందనాలు. సార్, ఒక మంచి కార్యక్రమం. గ్రామాల్లో ఉన్న అందరికీ కూడా భూమితో ఎటువంటి సంబంధం ఉందో మనకు తెలుసు. మన గ్రామాల్లో భూమిని, చెట్టుని, పుట్టని, నీళ్ళను కూడా దైవ సమానంగా భావించి పూజలు చేయడం ఉత్కృష్టమైన మన సంస్కృతిలో భాగం. చీమకు చక్కెర పోస్తాం, చెట్టుకు తాయెత్తు కడతాం, చెరువుకు నీళ్ళు వస్తుంటే జలహారతి చేస్తాం. నేను కొన్ని నెలల క్రితం మన రావుల చెరువు చెరువులో జలహారతి చేయడం కోసం నేను, శ్రీరామ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు కూడా వచ్చిన సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా భూమిని కూడా మన కడుపు నింపడానికి మనం కష్టపడి ఆ భూమిలోనే పంట పండించుకొని ఒక రైతు ఈ దేశానికి అన్నదాతగా మారుతున్నారు. అటువంటి పవిత్రమైన భూమికి సంబంధించిన రికార్డులు సక్రమంగా ఉండాలా, న్యాయబద్ధంగా వారికి సంబంధించిన ఆస్తిని డిజిటల్ రూపంలో రికార్డు సక్రమంగా చేసి పంచాయతీరాజ్ శాఖ సహకారం అందిస్తూ డిజిటలైజేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ పేరుతో అన్ని రాష్ట్రాలకు సహకారం అందిస్తూ ఇవాళ మన రాష్ట్రంలో కూడా సహకారం అందిస్తారు. దీంట్లో భాగంగానే మీ భూమి మీ హక్కు పేరుతో ఇవాళ రావుల చెరువులో 7,425 ఎకరాల భూమి ఉంటే దాంట్లో 1824 మంది పట్టాదారులు ఉంటే ఆ రికార్డులన్నింటినీ సరి చేస్తూ ఇవాళ 851 మందికి ఏ తప్పు లేకుండా, ఏ చిన్న తప్పు లేకుండా ఇవాళ పట్టాదారు పాస్బుక్లను మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రారంభించి ఇవాళ అన్ని గ్రామాల్లో ఇచ్చే పరిస్థితి. ఇంకా అక్కడక్కడ ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఎక్కడా తప్పులు లేకుండా భవిష్యత్తులో ఎవరి కారణంగా ఇబ్బంది లేకుండా చేయడం కోసం మిగిలిన 997 పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఈ నెల రోజుల్లో సరిచేసి ఒక నెల తర్వాత మార్చి మొదటి వారంలోనే మిగతా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా అందించే కార్యక్రమం చేస్తాం.